Telangana రాష్ట్రంలో గత 20 సంవత్సరాలుగా తెలంగాణ పార్టీ నీళ్లు, నిధులు, నియామకాలు అనే సెంటిమెంట్తోని విద్యార్థుల్ని, ఉద్యోగ సంఘ నాయకులందరినీ అన్ని రకాలుగా వాడుకొని వారి ఆత్మ బలిదానాలకు కారకులై, వాళ్ళ ఆత్మ బలిదానాల మీద సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణను మేమే తెచ్చుకున్నామని చెప్పేసి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని 10 సంవత్సరాల్లోనే దాదాపు 10 లక్షల కోట్ల మరి రాష్ట్రం మీద అప్పుల భారాన్ని మోపి, ఆ ప్రజాధనాన్ని మొత్తం కొల్లగొట్టి, ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్మేసి, మరి ఈరోజు వారి కుటుంబ సభ్యుల మధ్యలోనే దోచుకున్న సొమ్ము కోసమో లేకపోతే భవిష్యత్తు రాజకీయ లబ్ధి కోసమో మరి ముసలం మొదలైందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతూనే ఉంది. ఈరోజు కేటీఆర్ గారు హరీష్ రావు గారి ఇంట్లో 2.5 గంటలు సుదీర్ఘ చర్చ చేయడానికి మతలబేందో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వారు తెలియజేయాలి. గతంలో హరీష్ రావు గారి ఇంటికి ఏనాడు కేసీఆర్ కుటుంబ సభ్యులు వెళ్లని వారు, వారి ఇంట్లో శుభకార్యాలకు కూడా వెళ్లకుండా ఉండిన వారు, వారిని రెండవ కేబినెట్లో మంత్రి పదవి ఇవ్వకుండా అవమానించి, మళ్ళీ మొన్న రీసెంట్గా జరిగిన ప్లీనరీ సమావేశంలో కూడా, ఎల్కతుర్తి సభలో కూడా వారిని ఆహ్వానించకుండా అవమాన పాలు చేసి, మరి హరీష్ రావు గారు వేరే సొంత పార్టీ పెడుతుండడం వాస్తవమా? కవిత గారు కూడా, కల్వకుంట్ల కవిత గారు కూడా మరి నా మీద మా సొంత పార్టీ కుటుంబ సభ్యులే అపవాదులు వేస్తున్నారు, నిందలు లేపుతున్నారని చెప్పేసి, అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి చెప్పడం కూడా మీడియా పరంగా మనం చూసినాం. ఇదంతా గమనిస్తే కేసీఆర్ కుటుంబ సభ్యుల మధ్య ఆధిపత్య పోరు, రాజకీయ స్వార్థాలు మరి పెచ్చిపోయి, అంటే రెచ్చిపోయి, మరి ఈరోజు వాళ్ళ మధ్య సయోధ్య కోసం ఇప్పుడు ఈనాడు మరి కేటీఆర్ గారు చేసిన చర్చలో అర్థమవుతూనే ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజానీకానికి కేటీఆర్ గారు స్పష్టంగా సమాధానం ఇవ్వాలి. హరీష్ రావు గారు, కవిత గారు, కేటీఆర్ గారు కేసీఆర్ చేసిన అవినీతిలో భాగం కోసం మరి చర్చలా, లేదా మరి వారు సొంత పార్టీలు పెట్టుకుంటున్నారనే దాని మీద మరి చర్చనా? ఇది తెలంగాణ ప్రజానీకానికి స్పష్టంగా తెలియజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.